హాయ్ అండి. ఆలుగడ్డ మెంతుకూర వేసి కర్రీ. మీ ఇంట్లో ఏం కర్రీ కామెంట్స్ పెట్టండి. లైవ్ ఏ వీడియోలు చేస్తున్నానండి. లైవ్ ఏ వీడియోలు చూడండి. లైవ్ ఏ వీడియోలో ఒక్కొక్కరు అడిగే ప్రశ్నకి ఒక్కొక్క రకంగా చెప్పాల్సి వస్తుంది. లైవ్ ఏ వీడియోలో ఒక్కొక్కరు బాగా మాట్లాడతారు, ఒక్కొక్కరు వాళ్ళ డౌట్స్ అంతా తీర్చుకుంటారు నా మీద. బాగుందండి ఆలుగడ్డ మెంతికూర బాగుంది. వాళ్ళ డౌట్ అంతా తీర్చుకొని నా మీద నన్ను అడిగే క్వశ్చన్స్ అవి ఇవి అంటే ఒక్క నిమిషంలో తీస్తాను ఈ వీడియో, అందుకని ఇందులో మాట్లాడలేకపోతున్నాను. చాలా బాగుంది. వీడియోలు చేసేటప్పుడు ఎంత కష్టమండి. ఆ వీడియోలు చేసుకుంటూ నేనేదో నా పాటలు పాడుతూ నా వీడియోలోనే యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ పెడుతున్నానండి. Lalitha Kumari Kondaveeti YouTube channel అని. ఒక ఆమె అశ్విని అని ఆమె నా వీడియోలు పెట్టుకొని బాగా దాంట్లో వీసు లైకులు, ఓ ఆమె నా వీడియోలు చేస్తే ఆమెకేమొస్తుంది చెప్పండి. ఆమె వీడియోలు చేయాలా, నా వీడియోలు చూడకండి, వేరే వాళ్ళు పెట్టుకుంటున్నారు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి, ఎంకరేజ్ చేయండి ప్లీజ్.